Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో potato fry చేస్తున్నానండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి అంతగా తీరిక లేనప్పుడు ఇలాంటి రెసిపీస్ని చేసామంటే తక్కువ టైంలో చాలా క్విక్గా అయిపోతుందండి. ఈ పొటాటో ఫ్రైని సాంబార్ రసంతో పాటు నంచుకుని తినడానికి బాగుంటుంది. నెక్స్ట్ రైస్తో పాటు కూడా కలుపుకుని తినడానికి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పొటాటో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం అర కేజీ దుంపలు తీసుకుని ఇలా పీల్ తీసి ఉంచుకోవాలి. వీటిని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక్కొక్క పొటాటోని మనం స్లైసెస్లా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనం వీటిని నిలువుగా పొడవుగా కట్ చేసుకోవాలి. కొంచెం మందంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. పొటాటోని ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం దలసరిగా కట్ చేయడం వలన మనం ఫ్రై చేసేటప్పుడు పొటాటో విరగకుండా చక్కగా వస్తుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా పొటాటోస్ అన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపట అవుతుండగా 3 ఎండుమిర్చి తీసుకుని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. దీన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం మగ్గి ఇలా రంగు మారుతుందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని వేసుకోవాలి. వీటిని 10 నిమిషాల పాటు కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీనిలో 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ రుచికి సరిపడినంత చూసుకుని వేసుకోండి. దీన్ని ఫ్రై చేసేటప్పుడు కొంచెం నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ పొటాటో ఫ్రైని చేసేటప్పుడు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పొటాటో బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం అంతా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పొటాటో ముక్కలు ఎక్కువ విరగకుండా నెమ్మదిగా కలుపుకుంటూ లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పొటాటో ఫ్రైని కొంచెం ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. potato fry అయ్యింది లేనిది తెలియాలంటే ఒక పొటాటో ముక్కని తీసుకుని ప్రెస్ చేయాలండి. అది మెత్తగా అయితే మనకి ఫ్రై అయిపోయినట్లే. వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ potato fry చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.